హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చాలా రోజులు అయిపోతుంది వీడియోస్ పెట్టట్లేదు, అప్లోడ్ చేయట్లేదు అనమాట. ఫ్యామిలీ అంతా క్యాంప్ అయితే వెళ్తున్నామండి. ఇంకా సమ్మర్ హాలిడేస్ వచ్చాక పిల్లలైతే అమ్మమ్మ వాళ్ళ ఊర్లు ఇటు అటు గుళ్ళకి తిరుగుతాం కదా. ఈసారి అయితే అమ్మమ్మ వాళ్ళ ఊరు అంటూ వెళ్ళలేదు. ఇంకా ఆ నానమ్మ అదే వాళ్ళ నానమ్మలతో కలిసి తిరుమలకైతే స్టార్ట్ అయిపోయాను అనమాట. మా మావయ్య గారు, అత్తయ్య గారు అందరం కలిసి ఫస్ట్ టైం అండి ట్రైన్ కోసం వెయిట్ చేసాము. తెల్లవారి నాలుగు గంటలకు రావాల్సిన ట్రైను సాయంత్రం ఐదుకి వచ్చిందనమాట. ఎంత వెయిట్ చేసామో, ఆల్రెడీ తెల్లవారి వచ్చేస్తుందేమో అని చెప్పేసి ఇంట్లో పూజ చేసుకొని అన్నీ బ్యాగ్ ప్యాక్ చేసుకొని వచ్చినప్పుడు ట్రైన్ లేట్ అని మెసేజ్ చూసాము. మా వారు రైల్వే స్టేషన్కి వెళ్ళి చూసారనమాట లేట్ అనేసి. తర్వాత పదకొండుకి వస్తుంది అన్నారు, తర్వాత ఏమో రెండుకి అన్నారు, తర్వాత నాలుగుకి అన్నారు. అలా చేసి ఐదు అయిందనమాట. నాలుగు కంటే మళ్ళీ వచ్చేస్తుందేమో అని చెప్పేసి మేము నాలుగు గంటలకే వచ్చేసాం అనమాట. వచ్చేసాక ట్రైన్ రాలేదు. ఎప్పుడు వచ్చింది? ఐదు గంటలకు వచ్చిందండి. ఐదుకి వచ్చింది కానీ స్టార్ట్ అవ్వడం కూడాను ఆరుకు స్టార్ట్ చేసాడనమాట. ఎంత లేటు ఈ ట్రైన్ మాత్రం. జీవితంలో ఇలాంటి ట్రైన్లు మాత్రం ఎప్పుడు బుక్ చేసుకోకూడదని అనిపించింది. పదమూడు గంటలు వెయిట్ చేసాం అనమాట. ఇంకా దూరం నుంచి వచ్చి వెయిట్ చేసే వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారేమో, మేము మాత్రం చాలా ఈ ట్రైన్ వల్ల ఇబ్బంది అనిపించింది. ఇక్కడ ఏంటంటే పిల్లలు అయితే స్నాక్స్ తీసుకుంటున్నారు. ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఫోటోలు అయితే తీసుకున్నాక మా అమ్మాయి అడుగుతుంది, ఏంటి మమ్మీ స్టార్ట్ చేసే వీడియో అనేసి. ఇంకా సాయంత్రమే కాబట్టి నైట్ కాబట్టి జర్నీ తెలియకుండా అయిపోతుంది. అదే మార్నింగ్ అయితే కొద్దిగా ఇబ్బంది ఉండేదేమో, నైట్ కాబట్టి అందరూ ఎవరు పడుకోవాలి పడుకుని పోతారు. మార్నింగ్ తిరుమలకి ఎనిమిదికి వెళ్తుంది అనుకుంటానండి. చాలా ఈ ట్రైన్కి మాత్రం చాలా వెయిట్ చేసాను. నైట్ ఫుడ్ అయితే ఏది ప్రిపరేషన్ చేసుకోలేదు, ఎందుకంటే ఎప్పుడు వస్తుందో ట్రైన్, ఎప్పుడో వెంటనే స్టార్ట్ అవ్వాలనుకొని ఇంకేది ట్రైన్లో తీసుకుందాం కదా అనుకొని ట్రైన్లో తీస్తే అస్సలు బాగాలేదండి ఫుడ్డు నైట్. ఇంకా ఎందుకని చెప్పేసి ఇంటి నుంచి కొద్దిగా రైస్ తీసుకెళ్ళాను, అది మావయ్య గారికి అత్తయ్య గారికి పెట్టాను అనమాట నైటు. ఇంకా మేమైతే ఇంకేం తెలియదు, ఇంకా మార్నింగ్ లెగిసిపోయాము, తిరుమల దగ్గరికి అయితే వెళ్ళిపోయాం అనమాట. వెళ్ళొచ్చాం కానీ అదే వచ్చాక వాయిస్ ఓవర్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. చాలా నీరసంగా వీక్ అయిపోయామండి చాలాను. భగవంతుడు వెళ్ళినందుకు చాలా పరీక్షలు పెట్టాడనమాట మాకు మాత్రమును. నిజంగా ఊహించలేని పరీక్షల్లో మేము ఎదుర్కొ ఎదుర్కొన్నాము అక్కడ. దర్శనానికి అంతా బాగా అయిపోయింది కానీ కొన్ని పరిస్థితులు మాత్రం మాకు చాలా ఇబ్బందులు పడేలా చేసాయన్నమాట. ఇక్కడ ఏంటంటే మావయ్యలు ఫోటోలు అవి చూస్తున్నారు, ఫోన్లు అవి చూస్తున్నారు అనమాట. ఇంకో చాలామంది అలా పరిచయం కూడా అయ్యారు ట్రైన్లో. అంటే వైజాగ్ నుంచి వైజాగ్ వాళ్ళు చాలామంది ఎక్కారనమాట. అలాగాను వాళ్ళతో అందరితో అలా మాట్లాడుతూ కొద్దిగా మార్నింగ్ లేసి టైంపాస్ అయిపోయింది. ఇక్కడైతే తిరుమల వచ్చేసి దిగిపోయామండి. ఇక్కడ వరకు బాగుంది, దిగడం అంతా బాగుంది. ఇక్కడ చూసారు బ్యాగులు అవన్నీ ఎక్కువ ఉన్నాయన్నమాట.
ఎవరి బ్యాగులు వాళ్ళు పట్టుకొని మోసేస్తున్నారు చక్కగా. ఇంకా కిందనే రైల్వే స్టేషన్ దగ్గరలోనే రూమ్ అయితే తీసుకున్నాము. అంటే స్టార్టింగే కాణిపాకం వెళ్దామని చెప్పేసి, కాణిపాకం నుంచి తిరుమల దర్శనం చేసుకోవచ్చు అనేసి కాణిపాకం వెళ్దాం అనుకున్నాం అనమాట. ఇక్కడ రైల్వే స్టేషన్ దగ్గరలో రూమ్ తీసుకొని ఇక్కడ ఫ్రెష్ అప్ అయిపోతే అయిపోయాం అనమాట. మా హెయిర్ డ్రై తీసుకెళ్ళాము, ఎందుకంటే గుళ్ళకి వెళ్ళాలి కదా, తలస్నానాలు చేసినప్పుడు మళ్ళీ త తల ఆరదు తొందరగా అని చెప్పేసి హెయిర్ డ్రై తీసుకెళ్ళాము. మా మావయ్య గారు అత్తయ్య గారు అందరూ రెడీ అయిపోయారు. అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చున్నారనమాట, టైం అయిపోతుందని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాం. ఫొటోస్ వీడియోస్ కామనే కదా, చూసారు రూమ్ ఎలా ఉందో, అన్నీ రెడీలు అవ్వడానికి తీసాము. ఇక్కడ ఏంటంటే బయట మా మావయ్య గారు అత్తయ్య గారు ఫోటోలు అవి తీసుకున్నారు. మీ రూమ్ తీసుకున్న దగ్గర మాత్రం సూపర్ ఉందండి లొకేషన్ అంతాను. గోవిందరాజు గుడి టెంపుల్ అవన్నీ పడుతున్నాయి, కోనేరు చాలా బాగుంది. విష్ణు నివాసం అంటారు కదా, దానికి ఆపోజిట్లో తీసుకున్నాము. రూమ్ అంతా బాగుంది. అంటే డబుల్ బెడ్ ఉందన్నమాట. అంటే ఈవినింగ్ వరకే తీసుకున్నాము. కాణిపాకం నుంచి వచ్చాక కొండపైకి వెళ్ళిపోదాం కదని తీసుకున్నాం అనమాట. తిరుమలలో ఏంటంటే పువ్వులు బాగుంటాయండి, తక్కువ దొరుకుతాయి, బాగుంటాయి ఫ్రెష్గాను. వైజాగ్లో రేట్లు ఎక్కువ కానీ అక్కడ మాత్రం పువ్వులు చాలా తక్కువ ఉంటాయి. మా అమ్మాయి సామాన్యంగా పువ్వులు పెట్టదు టెంపుల్కి అని చెప్పేసి పువ్వులు అయితే పెట్టారన్నమాట. తనకి నార్మల్గా పెట్టించుకోదు, వద్దు వద్దు అంటది. చూసారు చక్కగా చక్కగా రెడీ అయ్యింది, పువ్వులు పెట్టారన్నమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా టిఫిన్ చేసేసి, అంటే నైట్ ఇంకా ఫుడ్ ఎవరు తెలియదు కదా, ఇంకా టిఫిన్ చేసి కాణిపాకం అయితే స్టార్ట్ అయ్యాము. ఇక కాణిపాకం దర్శనం అయ్యి రిటర్న్ అయినప్పుడు పరీక్షలు స్టార్ట్ అయిపోయాయండి మావి. నెక్స్ట్ వీడియో చూసండి. Thank you for watching.